Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్న తొలిసూడి ఒంగోలు ఆవు ఫ్రెండ్స్, ఇది మంచి సైజులో ఉండి మంచి హై క్వాలిటీ కలిగిన ఒంగోలు ఆవు గంగాధర్ రైతు అయితే అమ్ముతున్నారు. వీడియో వివరాల్లోకి వెళ్తే ఆంధ్రప్రదేశ్ కాకినాడ జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట నుంచి ఫ్రెండ్స్. మరి గంగాధర్కి చెందిన ఈ యొక్క మొదటి ఈత ఫ్రెండ్స్, 10 రోజుల్లో అయితే డెలివరీకి రెడీగా ఉందంట. పాల ఎక్స్పెక్టేషన్ మిల్కింగ్ కెపాసిటీ వచ్చేసి 5 to 6 litres ఉండొచ్చు అంటున్నారు, 5 నుండి 6 లీటర్ల వరకు. ఎవరికైనా రైతులకు కావాలనుకుంటే రేటు వివరాలు దానికి సంబంధించి ఎనీ డౌట్ ఏమన్నా సరే స్క్రీన్ మీద నెంబర్ ఉంది. రైతు పేరు గంగాధర్, నెంబర్ వచ్చేసి 6303695387. ఈ నెంబర్కి ఫోన్ చేసి ఇంకా ఏమైనా డౌట్ ఉంటే క్లారిటీగా వారిని అడిగి సంప్రదించండి. ట్రాన్స్పోర్టేషన్ కూడా అవైలబుల్ ఉందంటున్నారు. ఎవరికైనా కావాలనుకుంటే అదే నెంబర్కి ఫోన్ చేసి మాట్లాడుకొని, కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీకైతే నోటిఫికేషన్ వస్తుంటాయి. ఫ్రెండ్స్, మీరు కూడా మన ఛానల్లో ఇలాంటి సేల్స్ వీడియోస్ ఏమైనా పెట్టాలనుకుంటున్నారా? కింద ఛానల్ వాట్సాప్ నెంబర్ ఉంది, 9110389780కి మొబైల్ అడ్డంగా పెట్టి వీడియోస్ తీసి పెట్టండి. సో ఫ్రెండ్స్, ఇంతే వీడియో, మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.